నా వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. గులాబీలు బాగా పూయాలంటే ఏం చేయాలో, ఏమేం ఫర్టిలైజర్స్ ఇవ్వాలో పూర్తిగా ఈ వీడియో చూడండి. చూస్తే మీకు వివరంగా తెలుస్తుంది. నేను ఈ వీడియోలో గులాబీలకి ఏమేమి ఇస్తే బాగా గుత్తులు గుత్తులు వస్తాయో చెప్తానండి. ఫస్ట్ అయితే నా వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. నా వీడియోలు ఏం పెట్టినా మీకు తప్పనిసరిగా వస్తాయి. ఇప్పుడు నేనైతే డైలీ బియ్యం కడిగిన నీళ్ళు అయితే జాగ్రత్తగా పక్కన పెట్టి డైలీ వేస్తానండి. డైలీ సాయంత్రము పొద్దున్న ఏదో టైం అప్పుడు ఒకసారి మాత్రమే వాటర్ ఇస్తే సరిపోతుంది. పొద్దున్న పొద్దుయ అస్తమాటికి వాటర్ అయితే ఇవ్వకూడదండి. ఎక్కువ ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు. మనం మట్టి తేమ చూసి దాన్ని పదును లేకపోతే వాటర్ అయితే ఇవ్వాలి, లేకపోతే అస్సలు ఇవ్వకూడదు. మొత్తం ఎక్కువ ఎక్కువ వాటర్ ఇచ్చేయడం వల్ల మొ మొగ్గ ఆకులు అన్నీ పచ్చ పచ్చ రంగులో అయిపోయి పువ్వులు పూయడం మానేసి డల్గా అయిపోతాయండి. చూడండి ఎన్ని మొగ్గలు వేసాయో. నేనైతే డైలీ పది రోజులకి ఇరవై రోజులకి అలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తానండి. అందుకే ఆరోగ్యంగా పువ్వులు పూస్తాయి. ఎప్పుడు పూస్తూనే ఉంటాయి, మొగ్గలు వేస్తూనే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. పొద్దున్నే నేను కొడుకు స్ప్రే కొట్టానండి. చూడండి మొగ్గలు అయితే చాలా బాగా అంటే చాలా బాగా పువ్వులు కూడా హెల్తీగా పూస్తున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. గులాబీ మొక్కలు చాలా అంటే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. నేనైతే అదిగో చూడండి, ఇదైతే మా పెరట్లో వేసిన మొక్కలు. ఇదైతే నేలపైన వేసాము. చాలా బాగా పూస్తాయి ఇవి కూడా. ఇంకా కోడిగుడ్డు పెంకులు బొగ్గు కలిపి నూరేసి వారానికి ఒకసారి ఇస్తూ ఉంటానండి. చూడండి ఎంత బాగా పూసాయో. ఇవైతే నేలపైన వేసిన మొక్కలే. ఇవైతే ఇంకా రోజుకి నాలుగైదు పువ్వుల కంట తక్కువ పోయవు, ఎక్కువ పోస్తాయి. ఇలాగ డైలీ మనం చూసుకుంటూ వాటర్ ఇచ్చుకోవాలండి. ఎక్కువ ఇవ్వకూడదు, అలాగని తక్కువ ఇవ్వకూడదు, చూసుకుంటూ ఉండాలి. నేను వీడియో తీస్తుంటే ఆకాశం చాలా అందంగా కనిపించింది, అందుకే వీడియో తీసాను. చూడండి చాలా అందంగా ఉంది కదండి. నా మొక్కలన్నీ కూడా చూపిస్తాను. ఇవన్నీ లోపల మొక్కలే, బయట ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. అవన్నీ కూడా నీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చూసారా వైట్ మందారాలు ఎంత బాగా పూసాయో. ఇంకా కొన్ని కోసేసాను. ఇంకా అలా గుత్తులు గుత్తులు మొగ్గలు వస్తానే ఉంటాయి. అస్సలు అంటే అస్సలు చెట్టు ఖాళీ ఉండదు. ఇదైతే మిర్చి మందారం, దీనికి కూడా కోసి కొలిది అలా పువ్వులు వస్తూనే ఉంటాయండి.
నేను డైలీ కోసినా సరే ఇంకా చాలా పువ్వులు ఉంటాయి. ఇదైతే గంట మందారం అండి. ఇది కూడా పువ్వులు పూస్తాయి. పువ్వు వచ్చిందంటే నాలుగైదు రోజుల వరకు అలా వదిలిపోకుండానే ఉంటుంది. మామూలు మందారాల్లా కాదండి, చాలా బాగుంటుంది పువ్వు. నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ కూడా చాలా బాగున్నది. ఇంకా ఈ పసుపు రంగు పువ్వులండి, హైబ్రిడ్ పువ్వు కొత్తగా తెచ్చాను. ఒక పువ్వుతోటి వచ్చింది అది. చూడాలి కొన్ని రోజులకి మొగ్గలేస్తుంది అది కూడా. ఇవ్వండి బేబీ పింక్ అండి, చాలా బాగుంది కలర్. పువ్వు చూసారా ఎంత హెల్తీగా ఉందో. ఇదైతే నాటు గులాబీ అండి. రెండు మొత్తం అన్ని నాటు గులాబీలే. హైబ్రిడ్ అయితే తక్కువ, రెండు మొక్కలు ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.